అందరికీ నమస్కారం. స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, యూట్యూబ్ వారికి నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే సరదా సరదాగా మాటలు మాట్లాడుకుంటున్నాం మనం, అంతకుమించి ఏమీ లేదు, ఎవరిని ఉద్దేశించింది కాదు అది నేను చెప్పబోయేది. ఒక ఊర్లో గురువింద గింజలు అనేవి ఇద్దరు ప్రేమికులు అన్నమాట. ఆ ప్రేమికులు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ దారిలో మన పగడం అనేది కనిపిస్తుంది అన్నమాట. ఏయ్ పగడం, ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ ఇలా ఇలా ఊపుకుంటూ ఉంటాయి అన్నమాట అవి. బాగున్నాను, మేము ఎలా ఉన్నాము అని అవి రెండు కూడా అడుగుతాయి. అడిగితే కనుక ఇలా చూసుకుని, మాకేంటి బాగానే ఉన్నాం, ఎర్రగా భలే ఉన్నాం, నాకే బాగానే ఉన్నాం అన్నట్టుగా ఆ రెండు కూడా సమాధానం చెప్తాయి. అది అంటుంది సరే అని పక్కకి ఒక మనిషిని తోసేసినట్టుగా పక్కకి ఇలా అనుకుని వెళ్తూ ఉంటాయి. వెళ్తూ ఉంటే ఇంతలోగా ముత్యం కనిపిస్తుంది. ముత్యం కనిపిస్తే కనుక ముత్యాన్ని ఇలా ఇలా అంటూ వెళ్తూ ఉంటాయి. వెళ్తూ ఉంటే ఆ ముత్యంకి దగ్గర ఆగి, మేము ఎలా ఉన్నాం, బాగున్నామా, మీ ఇద్దరం లవర్స్ అని అంటాయి. అనేసరికి బాగానే ఉన్నారు మీ ఇద్దరు అని ఆ ముత్యం అన్న తర్వాత, ఎలా ఉన్నాం మేము అంటే చూసుకోండి మీరే అనేసరికి ఇలా చూసుకుంటాయి అన్నమాట. చూసుకునేసరికి ఎర్ర ఎర్రగా కనిపిస్తూ ఉంటుంది. మాకే మేము ఎర్రగా ఉన్నాం అని ఆ రెండు కూడా సమాధానం చెప్పేసరికి సరే అని ఆ ముత్యాన్ని కూడా తోసేసినట్టు అనమాట. తోసేసినట్టు కొద్దిగా ముందుకు వెళ్తూ ఉండగా ఓ పంతులు గారు కనిపిస్తారు. పంతులు గారు మేము ఎలా ఉన్నాం అని ఆ పంతులు గారిని అడిగేసరికి, బాగానే ఉన్నారు మీ ఇద్దరికే అనేసరికి, కాకపోతే మీ కింద చూసుకున్నారా అని ఆ పంతులు గారు అనేసరికి, చూసుకున్నాము అని ఇలా తలకాయ ఉంచేసరికి వాటికి ఎర్ర ఎర్రగానే ఉంటుందన్నమాట. ఎర్ర ఎర్రగానే ఉండేసరికి ఆ పంతులు గారు అంటారు, మీకు మెడ కిందికి వంచి మీ కింద చూసుకోండి, మీరు ఎంత చండాలంగా ఉన్నారు అనేది అంటారు పంతులు గారు. ఆ కిందికి చూసుకునేసరికి కింద కనిపించదు కదా, ప్రతి ఒక్కరికి కూడా కింద ఏమిటి అనేది తెలియదు అనమాట. అదేవిధంగా చాలామంది ఈ మధ్యకాలంలో నాకు అలా నన్ను ఎగతాళి చేస్తూ ఎగతాళి మాటలు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. నేను అనేది ఏంటంటే, అందరూ కూడా మీ కింద అంటే మీరు ఏవైతే మాటలు మాట్లాడుతున్నారో మనం ఏంటి అనేది కూడా కొద్దిగా చూసుకుని మాట్లాడితే బాగుంటుంది. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.